క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. అనుదిన వాహినిలో ప్రోత్సాహం అనే అంశాన్ని మనం ధ్యానించుకుందాం. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకరినొకడు ఆదరించి ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి. ఈ మాటలు తెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడింది. మనం పనిచేసే చోట ప్రోత్సాహకరమైన మాటలు చాలా అవసరం. పనిచేసేవారు చురుకుగా పనిచేయాలనే ప్రతి కంపెనీలో కూడా మానవ వనరుల శాఖను ఏర్పరిచి ఇటువంటి ప్రోత్సాహకరమైన కార్యక్రమాలను జరిగిస్తూ ఉంటారు. కంపెనీల లాభాలు కూడా సహపనివారిని ప్రశంసించడం మీద చాలా ప్రభావాన్ని చూపిస్తుందని విశ్లేషకుల అభిప్రాయం. అసమ్మతి లేదా అభిప్రాయ భేదాలు పనిచేసే వారి నుండి తొలగించేది వారు చేసిన పనికి సరైన ప్రోత్సాహం దొరకకపోవడమే. ఇటువంటి నిర్వహణను గూర్చి ఏ విధంగా అమలు చేయాలో, కంపెనీలను ఉన్నత స్థాయికి ఏ విధంగా తీసుకెళ్లాలో నిపుణులైన యాజమాన్యం వారు వారి వారి అనుభవాలను, వ్యూహాలను సరైన రీతిలో నిర్వర్తించడంలో ఉంటుంది. ఒక సంస్థను క్రమంగా నిర్వర్తించడంలోని అనుభవాలను సరైన రీతిలో నిర్వహించినట్టు మన సంఘాల్లో కూడా అట్టి క్రమాన్ని అమలు చేసినప్పుడే అభివృద్ధి చూడగలం. సంబంధాల ఫలితాల రూపకల్పనలో మాటల విలువను అపోస్తలుడైనటువంటి పౌలు అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. దమస్కు మార్గంలో క్రీస్తును కలవకముందు తన మాటలు, చేతలు యేసు ప్రభు అనుచరులను భయపెట్టేవిగా ఉన్నాయి. అయితే తెసలోనికలకు పత్రికను వ్రాసే సమయానికి దేవుడు తన హృదయంలో చేసిన కార్యాన్ని బట్టి అతడు ఒక గొప్ప ప్రోత్సాహాన్ని ఇచ్చేవాడుగా తయారయ్యాడు. ఇప్పుడు తన సొంత జీవితంలోని అనుభవాల నుండే ఒకరినొకరు ప్రోత్సహించుకోండని వివరిస్తూ ఉన్నాడు. ముఖస్తుతి చేయడం గురించి జాగ్రత్త పడుతూనే అతడు ఇతరులు చేసిన దాని గురించి క్రీస్తు ఆత్మను ఎలా ప్రతిబింబించాలో చూపించాడు. ఈ ప్రోత్సాహం అన్నది ఎక్కడి నుండి వస్తుందో ఆనాడు తెసలోనికయలోని వారికి నేడు మనకును జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సంఘ నిర్వాహకులు తమ జత పని వారిని ప్రోత్సహించినప్పుడే కదా ఐక్యతలో బలపడి బలమైన సంఘంగా కట్టుకోగలుగుతారు. మన కొరకు చనిపోయేటంతగా ప్రేమించిన దేవునికి మనల్ని మనము అప్పజెప్పుకోవడం అన్నది ఆదరించడానికి, క్షమించడానికి మరియు స్ఫూర్తినివ్వడానికి, ఒకరినొకడు ఆదరించి ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలుగజేయడానికి సహాయపడుతుంది. నేనంటాను, కష్టం ఎదురైన వాడికి ధైర్యం ఎంత అవసరమో ప్రయత్నం చేసేవాడికి ప్రోత్సాహం కూడా అంతే అవసరం. ఒకరిలో ఒకరు అత్యుత్తమమైన దాన్ని బయటికి తీసుకుని వచ్చేలాగున పనిచేయడం కంటే మించినది వేరే ఏముంటుంది చెప్పండి. దేవుని ఓర్పు మరియు మంచితనాన్ని రుచి చూడ్డానికి దోహదపడగల ఒకే ఒక మార్గం ఒకరినొకరు ప్రోత్సహించుకోవడమే. ఈ అనుభవాలు మన సంఘాలను సరిచేసుకున్నటకు సహాయపడతాయని ఆశిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.